అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ఎవరైనా ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత ప్రచారం చేస్తారు, వెహికల్స్ పెడతారు, గట్టిగా క్యాంపెయినింగ్ చేస్తారు, లేకపోతే డైరెక్ట్ వాళ్ళే ఊర్లలో పోయి ప్రచారం చేస్తారు, ఓట్లేయమని చెప్తారు, లేకపోతే రిక్వెస్ట్ చేస్తారు, సభలు పెడతారు, మీటింగ్లు పెడతారు, అన్ని వ్యవహారాలు ఉంటాయి కదా. కానీ తెలంగాణ రాష్ట్రంలో సీన్ రివర్స్ కనబడుతున్నది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు 33 జిల్లాలలో 119 నియోజకవర్గాలు, అన్ని మండలాలు, అన్ని ఊర్లలో, గ్రామ పంచాయతీలలో వెహికల్స్ తిప్పుతున్నాడు. ఆ వెహికల్స్ ఏంటంటే క్యాంపెయినింగ్ వెహికల్స్ ఉంటాయి కదా, ట్రాలీ వెహికల్స్ ఉంటాయి కదా, ఆ ట్రాలీ వెహికల్స్ పైన బోర్డులు కట్టుకున్నారు. బోర్డులు కట్టుకొని ముంగట ఒక మైక్ పెట్టుకొని కొంతమంది గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి లెవెల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు వాళ్ళు డబ్బు, కొంతమందికి డబ్బులు ఇచ్చి 6 గ్యారెంటీలు పూర్తయిపోయినాయి, అమలు చేసేసిర్రు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్కి ఓట్లేయాలి, మొత్తం తెలంగాణ అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ మొత్తం పచ్చగా అయిపోయింది, 6 గ్యారెంటీలు అన్ని అమలైపోయినాయి అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఊర్లలో ప్రచారం చేస్తున్నారు. అట్లనే మండల్ లెవెల్లో, లేకపోతే జిల్లా లెవెల్లో, నియోజకవర్గ లెవెల్లో పెద్ద ఎత్తున ప్రచారాలు చేసుకుంటున్నారు. వాస్తవానికి ఎవరైనా ఎన్నికలు వస్తే ఎన్నికల టైం ముందు ఒక 2 నెలల ముందు, ఒక నెల ముందు గట్టిగా ప్రచారం చేసుకుంటారు. కానీ ఇంకా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి షెడ్యూల్ దాదాపు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఆ వ్యవధిలో రావచ్చు అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. అంటే ఎలక్షన్ జనవరి, ఫిబ్రవరిలో ఉండొచ్చు అనేది వినబడినటువంటి వ్యవహారం. కానీ ఇప్పటి నుండే కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ప్రచారం స్టార్ట్ అయిపోయింది. ఎందుకు స్టార్ట్ అయిందంటే వాళ్ళకి ఎలక్షన్ ఫీవర్ పట్టుకున్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కు. ముఖ్యంగా కేసీఆర్ ఫీవర్తో ఉన్నాడు ఇప్పుడు. ఎందుకంటే కేసీఆర్ చాలా మంది సర్పంచ్లు, డిప్యూటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీ చైర్పర్సన్లు ఉంటారు కదా, వాళ్ళని పిలిపించుకొని మాట్లాడుతుండట ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో. మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏమన్నా చేయండి, ఎంత ఖర్చు అయినా పర్లేదు, కానీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మనకే ఎక్కువ ఓట్లు రావాలి, మీరు ఏదన్నా చేయండి, అన్నిటికీ నేను సపోర్ట్ చేస్తా అని చెప్పి కేసీఆర్ కొంతమంది పిలిపించుకొని గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి లెవెల్లో సర్పంచ్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలిపించుకొని డిస్కస్ చేస్తున్నట. ఇక్కడ కూడా వాళ్ళకి నారాజు కాకుండా ఫుడ్ పెట్టిస్తున్నట్టు అంతా చేస్తున్నట్టు. ఓకే, మాక్సిమం అయితే కేసీఆర్ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అన్ని ప్రయత్నాలు ఫామ్ హౌస్ నుండి చేస్తుండ్రు గెలవడానికి. అయితే కేసీఆర్ ఈ వ్యవహారం చేస్తున్నా చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అర్థమైపోయింది. అర్థమవుతుంటే కథం క్యాంపెయినర్ వెహికల్ పెట్టిండు, వెహికల్స్ పెట్టి మొత్తం ఊర్లలో తిప్పుతున్నాడు. ఇక ఆ ఊర్లలో సంవత్సరం పాలన పూర్తవుతుంది కదా, ఇప్పుడు డిసెంబర్ 9వ తారీఖు వస్తే 1 ఇయర్ పాలన పూర్తయిపోతుంది కదా. ఈ 1 ఇయర్ పాలన డిస్కషన్తో పాటు రాబోతున్నటువంటి ఎన్నికలలో కూడా, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ నుండి ఎవరు పోటీ చేస్తే వాళ్ళకు ఓటేయిర్రి, కాంగ్రెస్కే ఓటేయర్రి, బీఆర్ఎస్ ఓటేయకూర్రి, బీజేపీ ఓటేయకూర్రి అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక వీడియో కూడా తెరపైకి వచ్చింది. జనాలు తరిమి కొడుతురు, తరిమి కొడుతురు జనాలు, వెళ్ళిపోండి ఫస్ట్ ఇక్కడ నుండి, మీరు అమలు చేసింది లేదు, మీరు చేసినటువంటి కథ లేదు, మీరు మా ఊరికి ఎందుకు వచ్చారు, ఎవరు రమ్మని చెప్పింది మా ఊరికి. ఎలక్షన్ ముందు, ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు అసెంబ్లీ ఎలక్షన్ జరిగినాయి కదా, అసెంబ్లీ ఎలక్షన్లో మా ఊరికి వచ్చిర్రు, మా కాళ్ళు మొక్కిరు, మాకు గడ్డం పట్టుకున్నారు, మాకు దండం పెట్టిరు, మాకు బొట్లు పెట్టిరు, మాకు బొట్టు పెట్టి పంగనామాలు పెట్టిపోయిర్రు. ఇప్పటిదాకా మా ఊరికి ఎమ్మెల్యే రాలే, మా ఊరికి ఎంపీ రాలే, ఒక ఎమ్మెల్సీ రాలే, ఒక మినిస్టర్ రాలే, ఎవ్వరు రాలేదు మా ఊరికి. ఇప్పటిదాకా మాకు పెన్షన్లు కూడా చక్కగా 4000 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పి 2000 వస్తున్నాయి. రుణమాఫీ కూడా చక్కగా కాలే, రైతు బంధు కూడా ఇప్పటిదాకా మాకు రాలేదు, ఎందుకు వచ్చింది మా ఊర్లకు అని చెప్పి వృద్ధులు చాలా మంది రైతులు తరిమి కొడుతున్నారు. అక్కడ పోయినటువంటి ఎవరైతే నేతలు ఉంటారో ఇగో 6 గ్యారెంటీలు ఎక్కడ అమలు చేశారని ఇగో ఇక్కడ చేసిర్రు, ఫస్ట్ వెళ్ళిపోండి అని చెప్పి చెప్తున్నారు జనాలు. 6 గ్యారెంటీలు ఎక్కడ అమలు చేసి ఎందుకు వచ్చింది మీరు, మరోసారి ప్రచార రథాన్ని అడ్డుకున్న గ్రామస్తులు అని చెప్పి సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండల కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలు అమలు చేసిందంటూ ప్రచారం చేసేందుకు గ్రామానికి రాగా ప్రజలు అడ్డుకున్నారు. అడ్డుకొని ఫస్ట్ ఇక్కడ నుండి మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేసారు పబ్లిక్. ఒకసారి ఆ వీడియో కూడా మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి, వాళ్ళ ప్రచారము, పబ్లిక్ రియాక్షన్. ఇగో
ప్రజల పాలన వచ్చి 10 నెలలు నిండినటువంటి సందర్భంలో మరి ఈరోజు
ఇగో
200 యూనిట్ల కరెంటును ఉచితంగా ఇంటికి అందిస్తున్నటువంటి సందర్భం.
ఇగో వీళ్ళు ప్రచారం చేస్తా ఉన్నారు. ప్రచారం చేయడానికి గ్రామంకు పోయిర్రు. గ్రామానికి పోయి మామూలు ప్రచారం కాదు, మళ్ళా 6 గ్యారెంటీలు అమలైపోయినాయి, భూకంపం మొదలు పెట్టమంటే ఇగో స్క్రిప్ట్ రాసుకున్నారు. స్క్రిప్ట్ రాసుకుని ఈ స్క్రిప్ట్తో ప్రచారం చేస్తారు. ఫోన్లో స్క్రిప్ట్ చూసుకున్నారు, స్క్రిప్ట్ చూసి 6 గ్యారెంటీలు అయిపోయినాయి, ఇగో ఇట్లా ఇట్లా చేసిండు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా మాకే ఓట్లే అని చెప్పి స్క్రిప్ట్ రాసుకుని పోయి ఊళ్ళకు. పబ్లిక్ ఏం చేస్తారు చూడు, వెళ్ళిపోరు ఫస్ట్ ఇన్నుండ. అగో
ఓకే ఓకే ఇప్పుడు
మేమేం చేయాలంటారు వాళ్ళు, మేమేం చేయాలంటే వాళ్ళు పంపిరు, మేము వచ్చినాం, మాకేం తెలుసు, మేము జస్ట్ పాటలు పాడేటోళ్ళం, లేకపోతే మేము ముచ్చడి చెప్పేటోళ్ళమే తప్ప మాకేం సంబంధం లేదు, మేము ఏం చేయాలో చెప్పంటారు పబ్లిక్.
నమస్తే నమస్తే, thank you. రేపు
కొట్టలేరు, డప్పు కొట్టలేరు. అగో అడ్డుకుర్రు, వాహనాలను అడ్డుకుంటున్నారు ఎక్కడికక్కడ. ప్రచార రథాలు ఏదైనా కనబడితే వాటిని అద్దుకొని అసలు ఇక్కడికి రావద్దు మీరు, ఇమ్మీడియట్లీ ఇక్కడికి నేను వెళ్ళిపోండి, మీకు పర్మిషన్ కూడా లేదు మా ఊరికి రావడానికి, మీరు రాకండి అని చెప్పి జనాలు తరిమి కొడుతురు. రేవంత్ రెడ్డి క్యాంపెయినింగ్ సంబంధించినటువంటి వ్యాన్ని తరిమి కొడుతురు, ఇమ్మీడియట్లీ వెళ్ళిపోండి అని చెప్పి. ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? కేవలం వీళ్ళు పరిపాలన చేసి ఇప్పుడు 11 నెలలు రన్నింగ్ అవుతుంది కదా, 11 నెలల వ్యవధిలో ఎందుకు వచ్చింది ఇంత దారుణమైనటువంటి వ్యతిరేకత? ఎందుకు వచ్చింది ఇంత వ్యతిరేకతను? ఎట్లా మూట కట్టుకున్నారు వీళ్ళు? వీళ్ళు చేసినటువంటి తప్పిదాలే కదా. వీళ్ళు ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పనుండే 6 గ్యారంటీలు 100 రోజులలో అమలు చేస్తామనేసరికి పబ్లిక్ కూడా నమ్మిర్రు, నిజంగానే 100 రోజులలో పూర్తయిపోతుందేమో, అసలు ప్రతిపక్షానికి వీళ్ళు అసలు ఆశ్రయ ఇయ్యరు, ప్రతిపక్షానికి వీళ్ళు ఎక్కడ కూడా టైం ఇయ్యరు, సంధి ఇయ్యరు, ప్రతిపక్షం మాట్లాడడానికి ఛాన్సే ఉండదు, అధికార పార్టీ మొత్తం చేసుకుంటూ పోతుంది, కాంగ్రెస్ వచ్చిందంటే భూకంపం బద్దలైపోతుంది అనుకున్నారు. మాలాంటి వ్యక్తులు కూడా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 100% చేస్తాడనేటటువంటి ఒపీనియన్ తోటే ఉన్నాం. కానీ ఇలా పబ్లిక్ రియాక్షన్ చూడండి ఎట్లుండదో పబ్లిక్ రియాక్షన్.
ప్రజల పాలన వచ్చి 10 నెలలు నిండినటువంటి సందర్భంలో మరి ఈరోజు గృహజ్యోతి అనే పథకం ద్వారా 200 యూనిట్ల కరెంటును ఉచితంగా ఇంటికి అందిస్తా ఉన్నటువంటి సందర్భం.
ఓ ఇక్కడ మాక్సిమం వృద్ధులే ఉన్నారు కదా, మొత్తం పెన్షన్ తీసుకునేటటువంటి వ్యక్తులు ఎక్కువ ఉంటారు. ముసలాబ పెన్షన్ తీసుకుంటుంది, బాబు పెన్షన్ తీసుకుంటాడు, ఈ తాత పెన్షన్ తీసుకుంటాడు, వీళ్ళందరూ పెన్షన్ తీసుకునేటటువంటి వ్యక్తులే కదా. 4000 రూపాయల పెన్షన్ అని చెప్పారు. 2016 రూపాయల పెన్షన్ కేసీఆర్ ఇస్తుంటే 16 రూపాయలు కూడా ఇస్తలేరు, 2000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారట. మరి 4000 రూపాయల పెన్షన్ ఎప్పుడు వస్తుంది వాళ్ళకు? ఎప్పుడు పెంపు చేస్తారు, ఎప్పుడు ఇస్తారు? ఇవన్నీ చెప్పాలి కదా. ఇవన్నీ క్యూరియాసిటీ తోటి వాళ్ళు కూడా వెయిట్ చేస్తారు కదా, ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి సంవత్సరం వెయిట్ చేసి ఇంకేం చేయమంటారు? సంవత్సరం ఓపిక పట్టిరు. సంవత్సరం మీరు 100 రోజులలో 6 గ్యారెంటీలు అన్నారు, కానీ కేసీఆర్ అనేటోడు అప్పు చేసి పెట్టిండు. కేసీఆర్ అనే దుర్మార్గుడు తెలంగాణను మొత్తం అప్పుల కుప్పలో ముంచేసిండు. సంవత్సరం అంటే 100 రోజులు అంటే టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఒక 1 ఇయర్ టైం ఇద్దామని చెప్పి 365 రోజుల టైం ఇచ్చారు పబ్లిక్. మరి 365 రోజులలో మీరు చేసినటువంటి ఘనత ఏంది? మీరు చేసినటువంటి కార్యక్రమం ఏంది? మీరు చేసినటువంటి వ్యవహారం ఏంది? పబ్లిక్ చెప్పాలి కదా. నిజంగానే కాంగ్రెస్ మంచి పని చేస్తే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచి పనులు చేస్తే పబ్లిక్ ఎందుకు అడ్డుకుంటారు? పబ్లిక్ ఎందుకు తరిమి కొడతారు? పబ్లిక్ ఎందుకు ఇక్కడ నుండి వెళ్ళిపోమని చెప్పి ఎందుకు నినాదాలు ఇస్తారు? ఎందుకు జరుగుతుంది ఈ వ్యవహారం అంతా? ఎందుకంటే వీళ్ళు పని చక్కగా చేయలేకపోయేది, హామీలు కరెక్ట్గా వీళ్ళు ఏది ఇచ్చినటువంటి హామీలు కరెక్ట్గా నెరవేర్చలేకపోయేది, ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కరెక్ట్గా పని చేయలేకపోయేది, వృధా ఖర్చు చేస్తారు. ఇక్కడ నుండి మహారాష్ట్ర పోయి ప్రచారం చేయడానికి, ఊకే ఢిల్లీకి పోయి అధిష్టానాన్ని కలవడానికి, లేకపోతే మంత్రులందరూ హెలికాప్టర్లో తిరగడానికి, లేకపోతే ఉత్తుత్తగా భారీ బహిరంగ సభలు పెట్టడానికి, ఉత్తుత్తగా మీటింగ్లు పెట్టడానికి, లేకపోతే అటు కొరియాకు, నార్త్ కొరియా సౌత్ కొరియాకు పోయి ఆ మూసి చూడడానికి, వీటికి మాత్రం దుబారా ఖర్చు చేస్తారు. దుబారా ఖర్చు మొత్తం. ఇది ఒక్క రూపాయి పనిచేసేదా? ఈ కొరియాకు పోయిరు, కొరియాకు దేనికి పోయిరు? దాదాపు కోట్ల రూపాయలు పెట్టి కొరియాకు పోయిరు, లక్షల రూపాయల ఖర్చు అయింది. ఎందుకు పోయిరు? ఆడ ఏం పని చేసిరని చెప్పి కొరియాకు పోయిరు? కొరియాకు పోయి ఏం చూసిరా? మూసిని ఏం చూసిరు? కాలువ మీ దగ్గర లేరా? ఆడికి పోయి చూసి రావాలన్నా? మీ దగ్గర లేరా? మంచిగా డిజైనర్లు లేరా? డిజైన్ చేసేటోళ్ళు లేరా? కొరియాకు పోయి కొరియా లెక్కనే మూసి ఇక్కడ తీర్చిద్దామని అనుకున్నారు. మీ దగ్గర డిజైన్ చేసేటోళ్ళు లేరా? మీ దగ్గర మ్యాపింగ్ సిస్టమ్ లేదా? మీ దగ్గర అధికారులు లేరా? మీకు చెప్పేటటువంటి అధికారులు లేరా? గైడెన్స్ ఇచ్చేటటువంటి అధికారులు లేరా? గారాకి ఎందుకు పోవాలి? మళ్ళీ వీళ్ళు వెహికల్స్లో కూడా, కార్లలో కూడా తిరిగారు మంత్రులు. ఇక్కడ నుండి మెదక్ పోవడానికి హెలికాప్టర్, ఇక్కడ నుండి భువనగిరి పోవడానికి హెలికాప్టర్, ఇక్కడ నుండి యాదగిరిగుట్ట పోవడానికి హెలికాప్టర్, అంటే హెలికాప్టర్ వాడతారు వీళ్ళు. మళ్ళీ ఇదే హెలికాప్టర్ వయనాడుకు పంపుతారు. ఇది ఢిల్లీకి వయనాడుకు రాహుల్ గాంధీ చేతిలో పెడతారు హెలికాప్టర్. మన తెలంగాణ హెలికాప్టర్, మన ముఖ్యమంత్రి తిరగాల్సినటువంటి హెలికాప్టర్లో రాహుల్ గాంధీ తిరుగుతాడు. మన సొమ్మే, మన పైసలే, ఏం మంది పైసలు కాదు, మన పైసలే. మంది పెళ్లిళ్ళ కాడ మంగళారతి వాడతారని చెప్తారు కదా, అట్లున్నది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పాలన, అట్లున్నది వీళ్ళ వ్యవహారం. పబ్లిక్ ఎందుకు అడ్డుకుంటారు? పబ్లిక్ ఇలా వాళ్ళని నిలదీయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఎందుకు అడ్డుకుంటున్నారు? వెహికల్స్ అని అడ్డుకొని ఎందుకు తరిమి కొడుతుర్రు? ఇప్పుడు ఈ ప్రచారం చేయడానికి గల కారణం ఏంది? ఇప్పుడే ఇప్పుడు 1 ఇయర్ పాలనలో మీరు వెహికల్స్ పెట్టి తిప్పడానికి, లేకపోతే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో రేవంత్ రెడ్డికి ఓట్లు వేయమని ఇప్పటి నుండే చెప్పడానికి గల కారణం ఏంది? ఇప్పటి నుండి చెప్పడానికి చాలా కారణాలు ఉన్నాయి. పుసుక్కున్న బీఆర్ఎస్ బీజేపీ మాకంటే ముందు ప్రచారం చేస్తారేమో, వాళ్ళకంటే ముందు నుండే మేము ప్రచారం చేసుకుంటూ పోతే పబ్లిక్ మైండ్ కొంచెం డైవర్ట్ అయిపోతుంది. పబ్లిక్ మైండ్లో ఎప్పటి నుండో కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేస్తారు కదా, కాంగ్రెస్ వాళ్ళు పనిచేసారు కదా అని చెప్పి అనుకుంటారు, మాకు ఓటేస్తారు, అందరికంటే ముందే మేమే తిరగాలి, రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డిని గుర్తు చేయాలి, గుర్తు చేస్తే విసుకెత్తిపోయి అయినా ఓటేస్తారేమో అనేది వీళ్ళ ప్లాన్ ఏమో. మరి అట్నే కనబడుతున్నది వీళ్ళ వ్యవహారం. ఏడి పోయినా ఆడ జనాలు అడ్డుకుంటున్నారు, దగ్గర కూడా రానిచ్చేటటువంటి కార్యక్రమం చేస్తలేదు. ఆఖరికి ఎమ్మెల్యేలే వాళ్ళ నియోజకవర్గాలలో తిరిగేటటువంటి పరిస్థితి లేదు. ఎమ్మెల్యేలు తిరిగితే ఎమ్మెల్యేలు గల్లెలు పట్టుకుని అడుగుతున్నారు, వృద్ధులు ముసలోళ్ళు అడుగుతున్నారు ఏమైంది నీ పెన్షన్ ఏమైందని చెప్పి, రైతు బంధు ఏమైందని రైతులు అడుగుతున్నారు. మహిళలు అయితే అడుగుతా ఉన్నారు 2500 రూపాయలు ఎవరికి ఇచ్చిరు మీరు అని చెప్పి, ఫ్రీ బస్ ఎందుకు మరి పైసలు కావాలి కదా, 2500 ఇస్తా అని చెప్పి ఏమైందని అడుగుతున్నారు. ఇవన్నీ సమాధానం చెప్పురి, చెప్పలేకపోతున్నారు. ఆఖరికి అడిగిపోయి ప్రచార వెహికల్స్ కూడా అడ్డుకునేటటువంటి పరిస్థితి కాంగ్రెస్ వాళ్ళది. అంటే ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నది కాంగ్రెస్. సో ఇప్పటికైనా ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేయండి, చూద్దాం ఏం జరగబోతుంది.